ఇప్పుడు తీయట్లేదు కదా మళ్ళీ.
చెప్పేసినట్టేనా?
ఆ!
హుహు.
అంటే తీ తీ తీయడం అయితే జరగట్లేదు కదా!
చెత్త అదే చెత్త ప్ర చెత్త పన్నేసిన చెత్త ప్రభుత్వం అని చెప్పి ఇప్పుడు ఆ ప్రభుత్వం మందనుకుంటారా?
అదే. అవును. అన్నారు. అంటే ఒకవేళ తీసేస్తే మనకు దాని మీద వచ్చే అప్పును వదులుకోవాలి కదా! లోన్ వదులుకోవాలి కదా! అనేది. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ లోను అన్ హ్మ్.
అట్లెందుకు వదులుకోవాలి? డబ్బులు నువ్వు కట్టుకుంటానంటే పోయా.
అంతేనా? హ్మ్.
ఆ!
హ్మ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము వాస్తవంగా మనకి ఫండింగ్ ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చెత్తకి సంబంధించిన దాంట్లో రెండు రకాలైనటువంటి సిస్టమ్ నడుస్తుంది. అరవై శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది.
హ్మ్.
ఇది ఈ శానిటరీ ఎంప్లాయీస్ శాలరీ ఉంది కదా, వాటిట్లో అరవై శాతం కేంద్రం పెట్టుకుంటుంది నాకున్న అవగాహన వరకు, లేదా నేను తెలుసుకున్న సమాచారం వరకు.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఎందుకు అంటే మన దగ్గర నుంచి ఈ ట్యాక్స్ ఒకటి వసూలు చేస్తున్నారు, ఏది దాన్ని ఏమంటారు, స్వచ్ఛ భారత్ ట్యాక్స్.
హ్మ్. స్వచ్ఛ భారతా? హ్మ్.
ఆ స్వచ్ఛ భారత్ ట్యాక్స్లో నుంచి వచ్చిన డబ్బుల్ని రాష్ట్రాలకు షేర్ చేస్తుంది.
అవును.
వాటితో ఒకటి వాహనాలు కొనుక్కోవాలి, రెండు ఈ స్టాఫ్ని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
దీంట్లో రాష్ట్ర ప్రభుత్వపు వాటా, తర్వాత స్థానిక సంస్థల వాటా, మూడు ఉంటాయి.
హ్మ్. అవును. వాటా. అవును. అవును.
అందుకనినే ఇదివరకటి రోజుల్లో ఏంటంటే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వాళ్ళు శానిటరీ ఎంప్లాయీస్ని పెట్టుకోవాలి.
హ్మ్. అవును.
ఆ వ్యవస్థ అప్పట్లో చాలా జీతాలు ఒక్కొక్కరికి చాలా ఎక్కువ ఉండేవి.
హ్మ్.
అప్పుడు చెత్త ఊడ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా జీతాలు ఎక్కువగా ఉండేవి.
అవును. హుహు.
అయితే మనుషులు తక్కువగా ఉండేవాళ్ళు.
హ్మ్.
ఒక ఏరియా మొత్తం ఒక్కళ్ళే చేయాల్సి వచ్చేది, అది జరిగేది కాదు.
హ్మ్.
ఇంకోటి వీళ్ళకి సెలవులు ఉంటాయి, ఇవన్నీ వర్కౌట్ అయ్యేది కాదు.
హ్మ్.
ఒక పదివేల మంది పనిచేయాల్సిన చోట ఐదు వందల మంది ఏం చేస్తారు?
హ్మ్.
అది కథ నడిచేది, దాని మీద వివాదాలు నడిచేయి, వాళ్ళకేమో యూనియన్లు అండగా నిలబడటం, వాటితో పెద్ద సమస్య అయ్యేది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చంద్రబాబు గారే మంచి ఆలోచన చేసి ఈ అవుట్ సోర్సింగ్ సిస్టమ్ తెచ్చింది ఆయనే.
హ్మ్.
ఇప్పుడు ఒక మనిషికి యాభై వేల నుంచి లక్ష రూపాయలు జీతం పడేది అప్పుడు.
హ్మ్.